మరి ముఖ్యంగా దాదాపుగా ఇరవై రెండు వేల సంఘాలు అంటే రెండు లక్షల ఇరవై వేల మంది మహిళా సంఘాల సభ్యులకి ఈ రాయితీ అనేది మీ మీ అకౌంట్లలో జమ అయిపోయింది నిన్న సాయంత్రం వరకే. మరి మన miryalaguda కాన్స్టిట్యున్సీ చూస్తే మరి దాదాపుగా చీరలు డెబ్బై వేల ఐదు వందల మందికి చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి ఏడు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు వచ్చినాయి, మీ అకౌంట్లో జమ అయినాయి. మరి ఇదే కాకుండా మరి ఇందిరా మహిళా శక్తి పథకం కింద క్యాంటీన్ల ఓపెనింగు మహిళా సంఘాలకి, సోలార్ పవర్ ప్లాంట్లు మనం ఇక్కడ అడిదేలేపల్లిలో మొలకచర్ల గ్రామంలో కూడా పెట్టాం. అదేవిధంగా అద్దెకు ఆర్టీసీ బస్సులు, అంటే బస్సులు మనకి మహిళా సంఘాలకి, మండల మహిళా సంఘాలకు కొనిపించి దాన్ని ఆర్టీసీకి అద్దెకు పెడితే నెలకి డెబ్బై వేల రూపాయలు మీకు ఆదాయం వచ్చే విధంగా అటువంటి కార్యక్రమం. అదేవిధంగా ఇంకా ముందు ముందు మరి రైస్ మిల్లు ఓపెనింగ్ చేసే కార్యక్రమం. అదేవిధంగా ఈ సంవత్సరం దాదాపుగా డెబ్బై వేల డ్రెస్సులు, స్కూల్ పిల్లల డ్రెస్సులు మన మహిళా సంఘాలతోనే కుట్టియడం జరిగింది. దాదాపు ఒక కోటి పది లక్షల రూపాయలు కుట్టుకూళ్ళ కింద మీ అందరికీ మహిళా సంఘాలకు డబ్బులు మీకు ఆల్రెడీ మీ అకౌంట్లోకి వచ్చేసినాయి. అవి గత రెండు నెలల ముందరనే ఇచ్చేయడం జరిగింది. ఈ విధంగా రకరకాల కార్యక్రమాలు ప్రభుత్వం మహిళా సంఘాలకే కేటాయిస్తూ ఉంది. మరి ఈ సందర్భంగా మీ అందరికీ ఈ విషయాలు తెలియజేయాలని మరి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది.
Collector, sub collector, M L C Shankar Naik sir గారికి, మన పీడీ గారికి అందరికీ ధన్యవాదములు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా మనకి మహిళలకు పెద్దపీట వేసింది ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం. దీనిలో భాగంగా అమ్మ ఆదర్శ పాఠశాల అండ్ స్కూల్ యూనిఫామ్స్, ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు, మండల మహిళా సమాఖ్యలకి అద్దె బస్సులు, పెట్రోల్ బంకులు ఇంకా చాలా ఇవ్వడం జరిగింది. ఈ చీరలు ఏ ప్రభుత్వంలో లేని విధంగా ఈ చీరలు చాలా క్వాలిటీగా ఉన్నాయి, నాణ్యత కూడా చాలా బాగుంది.
ఆల్రెడీ తొంభై శాతం చీరలు miryalaguda నియోజకవర్గంలో పంచడం జరిగింది. ఇంకా టెన్ పర్సెంట్ ఉంది. ఈరోజు సాయంత్రం వరకు అది కూడా కంప్లీట్ చేస్తాము. ఇంకా మాకు వివో బిల్డింగ్స్ కావాలి సార్, దాని ఛాన్సన్ అయినాయి. అవి గ్రామాలలో ఉన్న ఖాళీ ప్లేస్, గవర్నమెంట్ ప్లేస్లు చూసి ఇవ్వవలసిందిగా మహిళలందరి తరఫున కోరుతున్నాము. ధన్యవాదములు.
నాతోటి మహిళలందరికీ నమస్కారం అండి. బ్యాంక్ లింకేజ్ అంటే మనం ఒక ఇంట్లో ఉన్నప్పుడు ఒక మహిళ మాత్రమే, మనం తర్వాత పది మందిని కలిసి ఒక గ్రూప్ అయ్యి బ్యాంకుకి వెళ్ళి మేము పొదుపు తీసుకుంటాం, మాకు లోన్ ఇవ్వండి అని అడిగినందుకు ఒక నెల ఆరు నెలల పొదుపు కట్టి ఆ తర్వాతకి మనకి లక్ష నుంచి ఇప్పుడు ఇరవై లక్షల వరకు పొదుపిచ్చి దాన్ని మంచిగా కట్టుకొని మనకి ఇప్పుడు వడ్డీ లేని రుణాలు మనకి జిల్లాకి అరవై కోట్లు రావడం జరిగింది. మన miryalaguda మండలం వరకు పది కోట్ల పదకొండు లక్షలు విఎల్ఆర్ పడడం జరిగింది. ఇలానే మనం పొదుపులు మంచిగా కట్టుకొని విఎల్ఆర్ మంచిగా మనకి ఇవ్వాలని పెద్దలందరికీ.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. నా పేరు నాగలక్ష్మి, మాది బొత్తలపాలెం గ్రామం, దామరచర్ల మండలం. మరి ఫ్రీ బస్సులు ఆడవాళ్ళందరికీ పెట్టారు సార్. మరి ఇప్పుడు బస్సులకు కూడా మన ఓనర్లం కావాలని మన బస్సులు కూడా మనకి ఇచ్చారు గవర్నమెంట్. మనకు వడ్డీ లేని రుణాలు ఎట్లా ఇచ్చిరో బస్సులు కూడా ఫ్రీగా పెట్టిరు. మళ్ళీ బస్సుకు కూడా మనం ఓనరం కావాలని, మగవాళ్ళ కంటే ఏది తగ్గొద్దు అని, వాళ్ళతో సమానంగా ఉండాలని మనం మనకి చాలా ప్రోత్సహించి ముఖ్యమంత్రి గారు చాలా విధులు వదిలారు సార్. చాలా గర్వంగా ఉంది. ఇంతటితో నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన miryalaguda పట్టణంలో వడ్డీ లేని రుణాలు కార్యక్రమంకి విచ్చేసిన గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారికి, గౌరవనీయులైన మన miryalaguda శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి, మన శాసన మండలి సభ్యులు శంకర్ నాయక్ గారికి, కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, మన ఐకేపీ గ్రూప్స్ నుంచి మొత్తం కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చేసిన ఐకేపీ సభ్యులకి, అదేవిధంగా ఇతర అధికారులకి, ప్రజాప్రతినిధులకి, మన మీడియా మిత్రులకి అందరికి కూడా నేను స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మార్నింగ్ ఆరున్నర నుంచి మన గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారు miryalaguda పట్టణంలో లోనే మొత్తం టూర్ అంతా చేశారు, నైట్ షెల్టర్ విజిట్ చేశారు. దాని తర్వాత మాడుగులపల్లి కోరెడ్డి గురు గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశం చేశాం. దాని తర్వాత అనపరెడ్డిగూడెం వేములపల్లి మండలంలో ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశం చేశాం. దాని తర్వాత గూడూరు విలేజ్లో ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశం చేశాం. ఈ కార్యక్రమాలు అన్నీ చేసుకుంటూ వచ్చి ఫైనల్గా సిక్స్ అవర్స్ టూర్ తర్వాత మేము అందరూ ఫోర్ మెంబర్స్ కూడా కలిసే తిరుగుతున్నాం. సిక్స్ అవర్స్ టూర్ తర్వాత ఫైనల్గా ఈరోజు ఆఖర్ ప్రోగ్రామ్ మ్యామ్కి ఎంతో బిజీ ఉన్నా నల్గొండలో కూడా సేమ్ ప్రోగ్రామ్, వడ్డీ లేని రుణాల ప్రోగ్రామ్ ఉన్నా కూడా గవర్నర్ జిల్లా కలెక్టర్ గారు మనకి టైం కేటాయించి ఈ ప్రోగ్రామ్ అటెండ్ అవ్వడం మనం చాలా అదృష్టంగా భావించాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. తప్పకుండా వడ్డీ లేని రుణాలు, ఎస్హెచ్జి బ్యాంక్ లింకేజ్ మనకి మన దక్షిణ రాజ్యాలు ఇంత అభివృద్ధి చెందడానికి చాలా కీలకమైన కారణం ఏంటంటే ఇక్కడ ఉమెన్ ఎంపవర్మెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. మనకి ఎస్హెచ్జి అంటే ఆ గ్రూప్ ఫామ్ అవడం వల్ల ఒక పర్సన్ మీద ఉండే రిస్క్ ఆ గ్రూప్ అంతా షేర్ చేసుకుంటుంది కాబట్టి బ్యాంకు కూడా వాళ్ళకి రుణం ఇవ్వడం చాలా ఈజీ అవుతుంది. ఒకరికొకరి మీద తెలిసిన వాళ్ళు కాబట్టి ఆ చెకింగ్ అనేది కూడా ఉంటుంది, రీపేమెంట్ కూడా చాలా మంచిగా జరుగుతుంది. సో ఎస్హెచ్జిలో లోన్ ఇచ్చి వాళ్ళు వాళ్ళ ఓన్ బిజినెస్ కావచ్చు, చిన్న చిన్న టైలర్ షాప్ కావచ్చు, అవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేసుకుంటేనే మనకి గ్రామాల్లో చాలా వరకు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కావచ్చు, ఫైనాన్షియల్ ఇవన్నీ డెవలప్మెంట్ కావచ్చు, అన్నీ కూడా చాలా మెరుగయ్యే పరిస్థితి మనకు కనిపిస్తుంది. మన ప్రభుత్వం కూడా మహిళలకు సంబంధించి చాలా కీలకమైన కార్యక్రమాలు ముందు తీసుకెళ్తుంది. మనకి ఫ్రీ బస్ కావచ్చు, ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్స్ కావచ్చు, మనకి ఎస్హెచ్జి నుంచి నడిపే పెట్రోల్ బంక్స్ కావచ్చు. మొన్ననే మనం ఎస్ఎల్బిసిలో ఎస్హెచ్జి ద్వారా నడిపే పెట్రోల్ బంక్ అంటే దాదాపు ఆ పెట్రోల్ బంక్కి నెలకి ఆరు నుంచి ఏడు లక్షలు ఆదాయం వచ్చే మనకి పరిస్థితి కనిపిస్తుంది. మనకి ఇందిరా మహిళా శక్తి సారీలు పంపిణీ పంపిణీ కార్యక్రమం కావచ్చు, ఫర్దర్గా సన్నబియ్యం కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు ఏవైతే మనం ఇస్తున్నామో అది కూడా ఫీమేల్ మెంబర్ పేరు మీదే మనం ఇంటి పట్టా కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మహిళలకు సంబంధించి ప్రభుత్వం కూడా వాళ్ళ కీలక పాత్ర గుర్తించి ఈక్వల్ ఆపర్చునిటీస్ భావనలో కూడా అన్ని కార్యక్రమాలు మనం ముందు తీసుకెళ్తాం. ముందులో కూడా మన గవర్నర్ జిల్లా కలెక్టర్ గారితో, మన ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు అందరి సపోర్ట్తో కూడా తప్పకుండా miryalaguda పట్టణానికి ఏ కార్యక్రమానికైనా తప్పకుండా ముందడుగేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను. Thank you.
నమస్కారం. గౌరవ్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారికి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారికి, సబ్ కలెక్టర్ నారాయణ అమిత్ గారికి, డిఆర్డిఓ శేఖర్ గారికి, వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులకి, అధికారులకి, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ miryalaguda మండలం, miryalaguda నియోజక ఈ వేదిక మీద నామకే వాస్తే కూర్చొని ఉన్నాము. మా రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో, వారి నిఘాలో మీరే ముఖ్య అతిథి, మీరే ముఖ్యురాలు, మీరే ప్రముఖులు. ఎందుకంటే ఇప్పుడు ఏ పథకం చూసినా నాకు అయితే వ్యక్తిగతంగా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకు అంటే చెప్తా, ఇందాక మీ సబ్ కలెక్టర్ గారు ఒక మాట అన్నారు, ఏదైతే దక్షిణ భారత్లో అభివృద్ధి చెందిన ప్రాంతానికి ఏదైతే గుర్తింపు ఉందో, ఎందుకంటే దక్షిణ భారత్లో ఉత్తర భారత్ అంటే ఉత్తర భారత్ అంటే నా జన్మభూమి, కానీ నా కర్మభూమి ఉన్న దక్షిణ భారత్లో మహిళలకి ఉన్న గౌరవం మీ అందరు మీ కళ్ళు ముందు చూస్తూ ఉన్నారు.
ఒక మహిళని నా నాది ఐఏఎస్లో జూనియర్ బ్యాచ్ ఉన్నప్పటికీ కూడా మహిళా ఆఫీసర్స్కి చిత్తశుద్ధి ఉంటుంది కాబట్టి నువ్వు ఒక పెద్ద జిల్లా నడపగలుగుతారనేది రాష్ట్ర ప్రభుత్వం నాకు ఒక మహిళగా నా మీద నమ్మకం పెట్టి నాకు ఈ బాధ్యత అప్పగించింది. నేను I hope నేను బాగానే చేస్తున్నాను. బట్ ఒక కలెక్టర్ కాకపోయినా సామాన్యుడికి కూడా, సామాన్య మహిళలు కూడా, ఇంటిలో పని చేస్తున్న మహిళలకి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అంతే గౌరవం ఇస్తూ ఉంది. ఇందాక మన మహిళలు ఓబీస్ ప్రెసిడెంట్స్ వాళ్ళు మాట్లాడేటప్పుడు చెప్పారు, ఇప్పుడు మనకి అసెట్స్ పరంగా ఇంతకుముందు మీ ఇప్పుడు కూడా మన ఎస్హెచ్జి ప్రతిరోజు మీటింగ్ పెట్టేటప్పుడు మీకు లోన్స్ వస్తూ ఉన్నాయి. అప్పుడు మీ చేతికి లోన్ వచ్చేది. గతంలో కూడా మీరు ఏదో ఒక చిన్న వ్యాపారం చేసేవారు. కానీ ఇప్పుడు మనం ఒక బస్సు నడిపేట నుంచి ఒక ఒక రైస్ మిల్ పెట్టేంత వరకు, ఒక పెట్రోల్ బంక్ నడిపే నుంచి ఇప్పుడు ఇంటిలో చిన్న చిన్న వ్యాపారం పెట్టేంత వరకు మనం అన్ని రంగంలో మన మన ప్రభావంని చూపెడతా ఉన్నాము. ఈ వేదిక నుంచి నేను ఎక్కువ ఉపన్యాసాలకి పోను, బట్ నేను రెండు విషయాలు మీ అందరికీ తెలియచేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, మీరు గతంలో వచ్చిన రుణాలు కూడా ఇప్పుడు వస్తూ ఉన్నాయి. ఇందాక డిఆర్డిఓ గారు మీకు చెప్పారు వడ్డీ లేని రుణాలు, కానీ దాన్ని ఎలా వినియోగించాలి అనేది మీరు కొంచెం గ్రూప్గా లేదా మా ఏపీఎంస్, మీకు ఇద్దరు ఏపీఎంస్లు ఉన్నారు మిర్యాలగూడలోనే, వారి ఐడియాలు తీసుకొని మీకు ఎన్జిఓ హెల్ప్ కావాలన్నా కూడా మా దృష్టికి తీసుకొని రండి. We have two three good N G Os. వాళ్ళు మీకు ఐడియేషన్ విషయంలో ఏం చేయాలో, ఎందుకంటే సి పెట్రోల్ బంక్ కానివ్వండి, రైస్ మిల్స్ కానివ్వండి, అదేవిధంగా పె బస్సులు కానివ్వండి, అవి అన్నీ ఐడియా స్టేజ్లో మొదలై ఇప్పుడు మనం దాన్ని సాకారంలో రూపురేఖలో తీసుకువచ్చాం. సో దయచేసి ఆ ఐడియాస్ తీసుకొని రండి. ఆ మూడు ఐడియాకి నాలుగు ఐడియాకి పరిమితి అవ్వాల్సిన అవసరం లేదు. సో ఐడియా విషయంలో మీరే కొంత ఎంత చొరవ చూపెట్టాలి. రెండోది, ఇందాక మీరు విఓ బిల్డింగ్ గురించి అడిగారు అమ్మ. సో తప్పకుండా ఎమ్మెల్యే గారి సహకారంతో ఎమ్మెల్సీ గారి అభిప్రాయం తీసుకొని I would request sub collector గారు, మీరు ల్యాండ్ ఫైనలైజ్ చేయండి. మన దగ్గర ఫండ్స్ కూడా ఉన్నాయి గవర్నమెంట్ నుంచి. తప్పకుండా విఓఏ బిల్డింగ్ కూడా మీరు మంచిగా అక్కడ కూర్చొని సమావేశం ఏర్పాటు చేసుకోవచ్చు. తర్వాత ఎమ్మెల్యే గారితో ఎమ్మెల్సీ గారితో మా రిక్వెస్ట్, మీ సహకారం మాకు పెట్రోల్ బంక్ ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఒక్కొక్క పెట్రోల్ బంక్ మన రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఆల్రెడీ మన నల్గొండ కాన్స్టిట్యుయెన్సీలో బ్రహ్మాండంగా కనగల్ రోడ్లో, అంటే సాగర్ వెళ్ళే రోడ్లో కనగల్ విఓఎస్ ద్వారా ఆల్రెడీ అక్కడ I IOCL ఆధ్వర్యంలో పని నడుస్తూ ఉంది. డిసెంబర్ ట్వంటీయత్ నాడు దాని ఓపెనింగ్ కూడా పెట్టుకుంటున్నాము. సో దయచేసి ప్రజాప్రతినిధి కూడా మాకు ఒకసారి ఒక దారి చూపెడితే ఒక మంచి పెట్రోల్ బంక్ మహిళా సంఘాలకి. పెట్రోల్ బంక్ ఎందుకు అంత ఫోకస్ పెడుతున్నాము? పెట్రోల్ బంక్ పెట్టి పెట్టి చాలామంది ఎమ్మెల్యేలు అయిపోయారు. సో సారీ సారీ అంటే అలాంటివి. సో సి పెట్రోల్ బంక్ ఎందుకు చెప్తామంటే ఫస్ట్ మీకు మేము ట్రైనింగ్ ఇప్పిస్తాం. మీ అందరు చిత్తశుద్ధితో మీటర్లో ఇటు అటు చేయకుండా నడుపుతారనేది రాష్ట్ర ప్రభుత్వంకి మీ మీద ఉన్న నమ్మకం. సో కొన్ని కేసులో యాజ్ హై యాజ్ ఇరవై లక్షల ఒక నెలకి ఆదాయం వస్తుంది. కాబట్టి మీరైనా మంచి లొకేషన్ చూసుకొని హైవేస్, మీ వన్ సిక్స్టీ సెవెన్ హైవే ఉంది, దాని ఎదురుగా అయినా ల్యాండ్ చూసుకొని మీరే మాకు చెప్పండి. ఓకే, తప్పకుండా అక్కడ ఐఓసిఎల్ కానీ మంచి సర్వీస్ ప్రొవైడర్తో మేము పెట్రోల్ బంక్ ఏర్పాటు చేస్తాము. మీకు మంచి ఎమ్మెల్యే గారు, మంచి ఎమ్మెల్సీ గారు ఎప్పుడో అందుబాటులో ఉండి, మా ప్రియతమ తమ్ముడు సబ్ కలెక్టర్గా ఉన్నారు, చాలా యాక్టివ్ డిఆర్డిఓ గారు ఉన్నారు. మేము తప్పకుండా అధికారి యంత్రం పరంగా నేను మీకు ఈ వేదిక నుంచి మాట ఇస్తాము. తప్పకుండా మేము చిత్తశుద్ధితో పనిచేస్తాము. మీ అందరు చాలామంది పెన్షన్స్ గురించి కూడా మా దగ్గరికి వస్తూ ఉంటారు. ఆల్రెడీ సారీ ఆల్రెడీ మనకి విడో పెన్షన్ సంబంధించిన ఎంపీడీఓ గారితో ప్రత్యేక రిక్వెస్ట్, ఎంపీడీఓ గారు లేరు, ఎంపీడీఓ గారికి మేము చెప్తామండి, విడో పెన్షన్ విషయంలో మీరు మాకు మీ కాగితాలు ఇవ్వగానే మున్సిపాలిటీ పరిధిలో ఉంటే కమిషనర్ గారికి ఇవ్వాలి, ఎంపీ గ్రామీణ ప్రాంతంలో ఉంటే ఎంపీడీఓ గారికి, విడో అంటే భర్త చనిపోయిన వాళ్ళు. అదేవిధంగా ఒంటరి మహిళ విషయంలో ఇలాంటివి పెన్షన్ని మన రాష్ట్ర ప్రభుత్వం ఒక గ్రీన్ ఛానల్ పెడుతూ ఫాస్ట్ ట్రాక్ చేస్తూ ఉంది. వికలాంగ పెన్షన్ కూడా కొన్ని రోజులు మాకు దిశానిర్దేశాలు వస్తాయి. బట్ ఈ రెండు విషయాల్లో అయితే మాకు గ్రీన్ ఛానల్ ఉంది. మన సిఓ సర్ప్ మేడం కూడా చాలా ప్రోయాక్టివ్గా ఉన్నారు, ఒక మహిళగా ఉన్నారు. సో తప్పకుండా రెండు విషయాల్లో అయితే మీకు ఎలాంటివి కంగారు పడాల్సిన, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈరోజు నాకు ముఖ్య అతిథిగా పిలిచినందుకు నేను ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక ఆడబిడ్డగా ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ చీర వేసుకుని మహిళలతో ఆవిష్కారం పెట్టడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. Thank you so much.
ధన్యవాదాలు.
అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు మన పీడీడీఆర్డీ గారికి, అదేవిధంగా మన miryalaguda శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు మన లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా ఇప్పుడు ఇందాకనే మీకు చెప్పినారు మా అక్కలను చూస్తే సంతోషంగా ఉందని చెప్పేసి మన నల్గొండ జిల్లాలోనే ఒక ప్రత్యేక మార్గంగా మన కలెక్టర్ గారు తిరుగుతూ ఉన్నారు, వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మన సబ్ కలెక్టర్ గారు వారు కూడా మన ఎమ్మెల్యేతో పాటుగా మాతో పాటుగా రోజు పనిచేసి చాలామందికి సహాయకారిగా ఉంటున్న మా అమిత్ కలెక్టర్ గారికి, తర్వాత మన ఎంఆర్ఓ గారికి, ఇక్కడ వచ్చిన మా మున్సిపల్ కమిషనర్ గారికి, ఎన్నుకున్న మా మండల సమైక్యలకు, వేదిక ముందున్న అక్కలకు, చెల్లెలకు, తమ్ముళ్ళకు, అన్నలకు అందరికీ కూడా పేరు పేరు నా పాదాభివందనాలు.
చాలా సంతోషంగా ఉందమ్మా. ఇవాళ మీ అందరి చీరలు చూస్తూ ఉంది, డ్రెస్ కోడ్గా ఉన్నది, చాలా మంచిగా ఉన్నది. మా మేడం కూడా అక్కడ కూర్చున్నది, మా ఎమ్మెల్యే గారు మేడం కూడా అక్కడ కూర్చున్నది. ఆ తర్వాత ఏంటంటే పది ఏళ్లలో గత ప్రభుత్వాలు ఎవరు చేయలేని పని మేము చేసినాం ఇవాళ, అవునా కదా? మీ అందరికీ చీరలు ఫస్ట్ క్లాస్ క్వాలిటీ చీరలు, ఆ తర్వాత ఇందిరమ్మ ఇళ్ళు, పెన్షన్స్, సన్న బియ్యము, రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ, బస్సు ఫ్రీ. ముఖ్యంగా మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం ఏం చెప్తా ఉందంటే మహిళలందరినీ కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం. ఏకైక లక్ష్యంతో ఉన్నది ఇలా ప్రభుత్వం. దానికి మీకు కనబడతా ఉంది ఇలా పెట్రోల్ బంక్స్, మీకు సోలార్ అంటే సౌర విద్యుత్ మన ముల్కచెర్లలో పెడతా ఉన్నారు. ఆ తర్వాత బస్సులు కూడా నడిపిస్తూ ఉన్నారు మీతోటి, పెట్రోల్ బంక్స్ నడిపిస్తూ ఉన్నారు. ఆ తర్వాత బ్యాంక్ లింకేజు, ఎస్హెచ్జి ప్రోగ్రామ్ ఏదైతే ఉందో మీ మహిళలందరికీ కూడా ఇవాళ వడ్డీ లేని రుణాలు ఇస్తూ ఉన్నది. గత పదేళ్లలో ఎన్నడూ కూడా మర్చిపోయింది ఈ ప్రభుత్వం, అక్కలందరూ మర్చిపోయింది. మాటలు చెప్పిండ్రు, అబద్ధాలు ఆడినరు, కానీ మా ప్రభుత్వం అబద్ధాలు ఆడలేదు, మాటలు చెప్పేది లేదు. మాట చెప్తే పని చేయాల్సిందే. మాట మీద ఉన్న ప్రభుత్వం ఏదంటే కాంగ్రెస్ ప్రభుత్వం చిత్త చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పినాం, ప్రభుత్వం ఇచ్చింది. ఆ తర్వాత సన్న బియ్యం ఇస్తామని చెప్పి మేనిఫెస్టో లేదు, కానీ ఇచ్చినాం. రేషన్ కార్డ్స్ ప్రతి ఒక్కరికి పదేళ్లలో ఒక్కరికి రేషన్ కార్డు రాలేదు, కానీ రేషన్ కార్డు మీ అందరికి వచ్చింది. ఇవాళ రాని వాళ్ళు ఉంటే నిరంతరంగా మా ఎంఆర్ఓ గారికి దరఖాస్తు పెట్టుకోవచ్చు, కలెక్టర్ గారు ఇంకా ఇవ్వచ్చు. పెన్షన్స్ కూడా బకాయి ఉన్నాయి, అవి కూడా ఇచ్చే ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోయింది పోయిన ప్రభుత్వం, అయినా కానీ అధిగమించి పనులు చేస్తూ ఉంది ప్రభుత్వం. మీరు ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. అలా మా ప్రభుత్వాన్ని ఇంకా మును ముందు తీసుకుపోవాలి. ఇంకా పదేళ్ళు మా ఇందిరమ్మ రాజ్యం రావాలంటే మీ ఇట్లా చీరలు కట్టుకోవాలంటే ఈసారి ఇంకా ఫైన్ క్వాలిటీ ఇప్పిస్తాం. పదేళ్లలో మళ్ళీ మీరు మా ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి. మళ్ళీ మేమందరం ఈ స్టేజ్ ముందు ఉండాలంటే మీరు అందరూ ఏం చేయాలి, ఒక్కసారి మళ్ళీ మమ్మల్ని ఆశీర్వదించాలి. మా మేడం ఇక్కడ ఉన్నది చెప్తా ఉన్నది, అంటే ఓటేమని నేను ఇప్పుడు అనేది లేదు, కానీ ఆశీర్వదించమని చెప్తున్నాం కాబట్టి మేడం చూస్తా ఉంది దగ్గర నుంచి. కాబట్టి మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే బడుగు బలైన వర్గాలను పెద్దపీట వేస్తుంది. దీనికి ఎగ్జాంపుల్ ఇదే ఇప్పుడు మీ అందరికీ. కాబట్టి మహిళలందరూ కూడా కోటీశ్వరులు అవుతారు. మా ప్రభుత్వం తప్పకుండా చిత్తశుద్ధి పనిచేస్తుంది. ఇలా బీసీ ఫార్టీ టూ పర్సెంట్ మీద చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, దాన్ని కూడా కట్టుబడి ఉంది మా ప్రభుత్వం. ఎందుకంటే ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నాం, కానీ న్యాయస్థానం కూడా గౌరవించాలి, చట్టాలను గౌరవించాలి, కోర్టులను గౌరవించాలి. కాబట్టి ఇలా సర్పంచ్ ఎన్నికలు పోవాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి కుంటిపడ్డది. ఇలా సర్పంచ్ ఎన్నికలతో పాటు దాదాపు సుమారు నాలుగు వేల కోట్లు రిలీజ్ అవుతాయి. ఈ గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, వీధి దీపాలు ఉంటాయి, తర్వాత రోడ్లు, మురికి కాలువలు, ఈ దోమలతో బాధపోతుంది. కాబట్టి ఈరోజు మీరందరూ కూడా సంతోషంగా ఉండి ఇప్పుడైతే ఎంత హ్యాపీగా ఉన్నారో మా ఎమ్మెల్యే గారిని మమ్మల్ని కూడా అంత హ్యాపీగా ఉంచాలి మీరు రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో. కాబట్టి ఇది ఇక్కడ మొత్తం సెవెన్ పర్సెంట్ గెలిస్తే మాకు మంచి పేరు వస్తుంది, ఇంకా అభివృద్ధి నిధులు వస్తాయి, ఇంకా ఇండ్లు వస్తాయి, మీకు ఏది కావాలంటే అది ఇస్తామని చెప్పి నేను చిన్న ఉపన్యాసం ముగిస్తూ తెలియపరుస్తూ మీ అందరికీ పాదాభివందనం తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
మహిళా శక్తి కార్యక్రమానికి అధ్యక్ష వహించిన డిఆర్డిఓ గారు, సబ్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, మా ఎమ్మెల్సీ గారు, కమిషనర్ గారు, అలాగే ఎంఆర్ఓస్, మహిళా సంఘ అధ్యక్షులు, వేదిక మీద ఉన్న అక్క చెల్లెళ్ళు, విలేకరులకి, ప్రజానాయకులకి, కాంగ్రెస్ పార్టీ అతిరథ మేధావులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, నిజంగా ఈరోజు మా జీవితంలో మర్చిపోలేని రోజు ఒకటి. ఈరోజు ఉదయం సుమారు ఎనిమిది గంటల నుంచి మాడుగులపల్లి, పొరిటిగూడెం, ఇంద్రమిల్లు, వేములపల్లి, అన్నపరెడ్డిగూడెం, miryalaguda మండలం గూడూరులో మూడు ప్రోగ్రాంలలో మహిళలు నిజంగా ఇప్పుడే పోరెడ్డిగూడెంలో దిగిన ఫోటో ఇది సీఎం క్యాంప్ ఆఫీసు పోయి అది క్యాబినెట్ మీటింగ్లో కూడా దానికి చర్చ జరిగి నిజంగా miryalagudaలో ఇంత ఇందిరమ్మ ఇల్లు ఓపెన్ చేసి ఇందిరమ్మ చీరలు కట్టుకొని ఆ ఇంటి ముందు కళ్ళు నిండుగా ఉన్నాయి. అంటే మన ఇంట్లో ఏదైతే మహిళ మంచిగా ఆనందంగా నవ్వుతూ నిండుగా ఉన్నదో అప్పుడే ఆ ఇల్లు యొక్క సుఖ సంతోషాలు బయటకు వెళ్తాయి. అలా కోరుకునేదే మన తెలంగాణ ప్రభుత్వం, మన ప్రజాప్రభుత్వం, మన మహిళా ప్రభుత్వం. ఇందిరమ్మ రాజ్యం రావాలన్నదే మన రేవంత్ రెడ్డి గారి ఆశయాలను నెరవేర్చడానికి మనందరం ముందున్నాం, ముందు ఉండాలి. రాబోయే రోజులలో మనం ఇంతకన్నా ఎక్కువ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం మీ అందరినీ. తెలంగాణ ప్రభుత్వం వచ్చి ప్రజాపాలనలో రెండు సంవత్సరాలు అయిన తర్వాత మహిళల కోసం రెండు వందల యూనిట్ల కరెంటు, ఉచిత బస్సు, ఐదు వందల రూపాయల గ్యాసు, అలాగే ఇందిరమ్మ చీరలు, ఇందిరమ్మ ఇళ్ళు, ఎన్నో అసలు ఈ పథకాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సన్న బియ్యం దేశంలో చరిత్రలోనే ఎక్కడ లేని మన రాష్ట్రమే దేశానికి ఒక దిక్సూచి అయ్యే విధంగా సన్న బియ్యం పెట్టినాం. సన్న బియ్యం ఈరోజు మహిళలందరూ ఇళ్లలో సంతోషంగా దొడ్డి బియ్యం పారద్రోలి సన్న బియ్యంతో అన్నం తింటున్నాం అంటే మనందరం సమానత్వం కోసం పోరాడుతున్న రేవంత్ రెడ్డి గారిని ఎప్పటికీ తెలంగాణ ప్రభుత్వం ప్రజా ప్రజాప్రభుత్వాన్ని మీరు అందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఈరోజు నిజంగా గర్వంగా చెప్తున్నాం, మన miryalaguda నియోజకవర్గంలో ఈరోజు జరిగిన కార్యక్రమాలలో ఎంతో సంతోషంగా ఇటు ప్రభుత్వ అధికారులు కావచ్చు, అటు ప్రజాప్రతినిధులు కావచ్చు, అటు మహిళలు కావచ్చు, ప్రజానాయకులు కావచ్చు, ఇవాళ ఎంతో ఆనందంగా ఉన్నారు. ఒక పండగ వాతావరణం ఏర్పడింది ఇవాళ miryalaguda. నిజంగా నేను చెప్పుకోవడానికి గర్వపడుతున్నా. మీరందరూ ఈ రకంగా ఉంటే మాకు కూడా కొంచెం గర్వంగా చెప్పుకొని మేము చేయటానికి కూడా ఏదైనా పోయి వాళ్ళ ప్రభుత్వాన్ని కానీ అధికారులు కానీ మాకు ఈ కార్యక్రమం చేయండి, మా కార్యక్రమం అడిగినంటే ఎమ్మటే మనకి ఇచ్చే విధంగా ఇప్పుడు మా అట్లాగే miryalaguda నియోజకవర్గానికి మన కలెక్టర్ గారు పెట్రోల్ బంక్ కూడా శాంక్షన్ చేసి అది కూడా మహిళా సంఘం ఆధ్వర్యంలోనే నడిపే విధంగా దానికి ఆ మహిళా సంఘాలకి ఎక్కడ మూతపడ్డాయో నాకైతే తెలియదు, కానీ మన miryalaguda మూతపడకుండా నేను మీకు వెనకాల ఉండి ఒక తమ్ముళ్ళు లెక్కుండి నడిపిస్తానని కూడా మీ అందరు మహిళలకు మాటిస్తున్నాను. నేను ఎక్కడైనా ఒకటే, మన miryalaguda తెలంగాణ రాష్ట్రానికి ఒక దిక్సూచిగా తయారవ్వాలన్నది నా కోరిక తప్ప నాకు ఎలాంటి స్వార్థం లేదు. నా భార్య కూడా ఇక్కడే ఉంది. ఈరోజు ఉదయం నుంచి ఆమెను కూడా నాయమ్మటే తిప్పుతున్నా. చూచారా, ప్రజలలో మనకు డబ్బు సంపాదన కాదు, మన యొక్క ఆప్యాయత అనురాగం వాళ్ళు ఎట్లా చూసుకుంటున్నారో మనం చూసుకోవాలని ఈరోజు ఉదయం ఎనిమిదింటికి ఆమెను నేను తీసుకొని అన్ని కార్యక్రమాలు తిప్పి తీసుకొచ్చి అక్కడే కూర్చోబెట్టినా నేను. అంటే నేనంటే మహిళలు అంటే నాకు అంత గౌరవం. నా ఇంట్లో భార్య అయినా, నా అక్క చెల్లైనా, నా అన్నదమ్ములైనా ఎవరైనా సరే ఆ కుటుంబం బాగుండాలా, ఆ కుటుంబం ఆ కాళ్ళ మీద నిలబడాలనే కోరుకునే విధంగా ప్రజాప్రభుత్వం నడుస్తుంది. కాబట్టి దయచేసి మీ అందరికీ నేను ఒక్కటే శిరసు వంచి నమస్కరిస్తున్నా. ఎన్నో సంఘాలు దగ్గర ముప్పై ఆరు వేల మంది ఇక్కడ మన సంఘంలో పనిచేస్తారు. సుమారు ఇప్పటికి రెండోసారి నేను ఎన్నికైన తర్వాత ఇది చెక్కు రుణమాఫీ కూడా, చెక్కుల వడ్డీ రుణమాఫీ కూడా ఇది రెండో ప్రోగ్రాంలో పాల్గొన్న నేను. ఇలా కార్యక్రమాలు చేసుకుంటూ పోదాం. మీ ఇళ్ళు, మీ యొక్క పిల్లలు, మీ యొక్క బాగుబోగులు ప్రభుత్వం చూసుకునే విధంగా మీ అందరు మీ కాళ్ళ మీద మనం నిలబడి మన పిల్లల్ని అందరూ సక్రమంగా చూసి మన కుటుంబాలని, మన ఇళ్ళని మనం అన్ని సక్రమంగా చూసుకొని ఉండే విధంగా ఆ ప్రభుత్వానికి, ఆ తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలనకి మీరందరూ ఆశీర్వాదం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను నేను. కలెక్టర్ మేడం గారు, మా మహిళలు నిజంగా miryalagudaలో చాలా చైతన్యవంతులు. మీరు పొద్దున్న నుంచి చూస్తున్నారు. ఎక్కడైనా సరే నాలుగు మూడు ప్రోగ్రాంలలో కూడా ఉదయం ఎనిమిదింటికి రమ్మంటే ఎనిమిదిన్నర కల్లా అందరూ మీకు స్వాగతం అందరూ పలికారు. దయచేసి మా miryalaguda మహిళా సంఘాల మటుకు ఒక దృష్టితో, ఒక కన్నుతో కనిపెట్టి వాళ్ళను మంచిగా చూసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేము. ఇలాంటి సంతోషం నీకు ఏ నియోజకవర్గంలో రాదు మేడం. ఇంత ఉదయం నుంచే మీకు మీకు స్వాగతం సుస్వాగతాలు పలుకుతూ నిజంగా ఒక అక్క చెల్లె లెక్క మీరు వాళ్ళకు తోడుండి వాళ్ళు కూడా మన ఇంటి పెద్దక్కగా కలెక్టర్ గారిని మనం అందరూ అనుకొని ఆమెకి మనం తోడ్పాటు ఉండి ఆమె యొక్క దీవెనలు ఆశీస్సులు మన miryalaguda నియోజకవర్గానికి ఉండే విధంగా మనస్ఫూర్తిగా ఉండాలని ఈ రోజు ఉదయం నుంచి ప్రోగ్రాంలో పాల్గొన్న మా ప్రజానాయకులు, ప్రజా లీడర్లు, కార్యకర్తలు కానీ, అలాగే అందరూ మహిళలు కానీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నా అధికారులు కానీ, సో మన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అధికారులకి, అలాగే నా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళకు కూడా నిజంగా మాకు పూర్తిగా సహకరించేందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మీరు ఎవరు దయచేసి ఎవరు లేకపోవద్దు. ఇంకొక ఫోటో ఉంది, మేము అటు వస్తాం, మిగతా ఫోటోగ్రాఫర్ అందరూ పైకి వస్తారు. అక్కడే వడ్డీ లేని రుణమాఫీ చెక్కు కూడా అక్కడి నుంచే ఇస్తాం. కాబట్టి దయచేసి మీడియా మిత్రులు కానీ, ఫోటోగ్రాఫర్లు కానీ, మహిళలు కానీ అందరూ పూర్తిగా సహకరించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
రేలా రే.